శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎందుకో తెలియదు బిడ్డ, వీరు నిన్ను కక్ష కట్టి కష్టాలు పాలు చేయాలని చూస్తున్నారు. నా మీద ఏ మాత్రం నమ్మకమున్నా ఈరోజు నా మాట తప్పకుండా విని తీరాల్సిందే అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎంతో మంచి బిడ్డవు నువ్వు. ఎంతో మంచితనం, ఎంతో ఓపికతో, ఎంతో సహనంతో అందరి మాటను ధిక్కరించకుండా ఉండే ఒక మంచి బిడ్డవమ్మా నువ్వు. అంత మంచి మనసు అనేది నీలో విరిగిపోయింది. ఈ కష్టాన్ని తట్టుకోలేక చాలా బాధపడుతున్నావు కదా బిడ్డ. నమ్మిన వాళ్ళే నిన్ను మోసం చేశారని ఎంతో బాధపడుతున్నావు. నిన్ను కక్ష కట్టి మరీ పాతాళంలోకి తొక్కేయాలని చూస్తున్నారు తల్లి. ఈ విషయం మీకు ఎలా తెలిసింది బాబా అని అంటావేమో. నీ సాయికి సర్వం తెలుసు కదమ్మా అనే విషయం నీకు కూడా తెలుసు కదా. నీ మనసులో నీ బాధంతా కూడా నీ బాబాకి చెప్పుకోవాలి, బాబాతో పంచుకోవాలనే విషయం అంతా కూడా మరిచి ఇప్పుడు నువ్వు ఒక్కదానివే బాధపడుతున్నావు. ఈ సంగతి తెలుసుకొని నీ సాయి నీ దగ్గరికి వచ్చానమ్మా. ఇక నుంచి నీ కష్టాన్ని తొలగిస్తాను. చెప్పు బిడ్డ, నీ మనసులో బాధంతా కూడా నీ సాయికి చెప్పుకో. నీ మనసు తేలిక పడుతుంది. నీ బాధ నీ బాబాతో పంచుకో. నీకు సరైన మార్గాన్ని, పరిష్కారాన్ని చూపుతాను కదా. పువ్వులాంటి నీ మనసు ఎంతో గాయపడి చాలా బాధపడుతున్నావమ్మా. ఒక్కసారి నీ జీవితంలో జరిగినవన్నీ గుర్తు తెచ్చుకో బిడ్డా. ఎన్నో అవమానాలను చూశావు, ఎన్నో కఠినమైన పరిస్థితులను చూశావు, ఎన్నో ప్రయత్నాలను కూడా దాటి వచ్చావు కదమ్మా.
ఇతరులను అనుమానిస్తూ, అవమానిస్తూ, ఇతరులను ద్వేషిస్తూ, ఇతరులను అసహ్యించుకుంటూ వాటన్నిటిని కూడా దాటుకుని వచ్చావు. నన్ను ఎవరూ ఆదుకునేవారు లేరు అనుకుంటూనే ఇన్ని కష్టాలను దాటి వచ్చావమ్మా. నాకు ఎవరూ తోడు లేరు, నేను ఒంటరిని అనుకుంటూనే అన్ని పనులు కూడా సామర్థ్యంతో లాక్కుని వచ్చేశారు. ఇలాంటి కఠినమైన పరిస్థితులు ఉన్నా దాటలేక దాటి వచ్చావు. ఎన్నో అవాంతరాలను, అనుమానాలను ఒంటరిగానే ఎదుర్కొని కన్నీటి తడిలో తడిసిపోయి ఉన్నావు కదమ్మా. ఇవన్నీ కూడా నీ సాయికి తెలుసు. ఇన్ని పోరాటాలు ఎన్ని ఎదుర్కొన్న తర్వాతే కదా మీ సాయి దగ్గరికి నువ్వు చేరావు. గెలుపు అనేది అంత సులువుగా రాలేదమ్మా. ఎన్నో కష్టాలు పోరాటాలు చేసి ఈ పరిస్థితులు ఉన్నావు. అవును కదమ్మా, ప్రతి ఒక్క కష్టాన్ని ఎదుర్కొని పైకి వచ్చావు. ఇవన్నీ సరే బాబా, ఎందుకు నాకు ఇప్పుడు జరిగిపోయిన జీవితాన్ని వెనక్కి తిరిగి చూడమని చెప్తున్నావని అనుకుంటున్నావు కదమ్మా. ఇంత ధైర్యంగా ఉన్నా, ఇంత నీ మనసు దృఢంగా ఉన్నా, నువ్వు ఎప్పుడు కూడా కృంగిపోయి దీనంగా ఉన్నావు గాని ఏమీ చేయలేని పరిస్థితిలో, నిస్సాయ స్థితిలో ఎందుకలా దిగులు పడిపోయి ఉన్నావు తల్లి? ఏదైనా సాధించగలే ధైర్యం కలిగి ఉండాలి ఈ సాయి బిడ్డ. ఎప్పుడు కూడా ఏమీ చేయలేని నిస్సాయ స్థితిలో ఉన్నావు. ఎందుకు తల్లి అలా ఉన్నావు? పోరాడే శక్తి లేక బలహీనంగా ఉన్నావు. సేద తీర్చుకోవాలనే స్థితిలో ఉన్నావు కదమ్మా. తల్లి, ఇప్పుడు నీకు విశ్రాంతి చాలా అవసరం. నీకు విశ్రాంతి తీసుకోమ్మా. ప్రశాంతంగా నీ మనసులో బాధనంతా కూడా పోగొట్టుకో. విశ్రాంతి అనేది శాశ్వతంగా తీసుకోవద్దు. అదే ఉత్సాహంతో నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అదే పట్టుదలతో సాధనగా పెట్టుకొని నువ్వు చేరుకోవాల్సిన స్థాయికి నువ్వు చేరుకోమ్మా. మంచి స్థాయికి వెళ్ళాలని కదా నీ కోరిక. తప్పకుండా వెళ్ళు తల్లి. ఇప్పుడున్న స్థాయి నుంచి నువ్వు గొప్ప స్థాయికి చేరుకుంటావు. ఎవ్వరి సహాయం లేకుండా నువ్వు తప్పకుండా కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విశ్రాంతి అనేది నీకు చాలా అవసరమమ్మా. అందుకే ఇప్పుడు కాస్త సేద తీర్చుకో. సేద తీర్చుకున్న తర్వాత రెట్టింపు ఉత్సాహంతో ముందుకు అడుగు వెయ్యు. నీ పోరాటానికి ముందుండి నేను నడిపిస్తానమ్మా. ఎండైనా వానైనా ఏదైనా సరే నువ్వు చెయ్యాల్సిన పని, నీ కర్తవ్యాన్ని నిర్వహించు బిడ్డా. నీ పని ముందుకు నెడుతూ ఉండు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నువ్వు చేరాల్సిన గమ్యాన్ని చేరుకోకుండా అలసట తీర్చుకుంటూ ఉండిపోకు. తప్పకుండా నీ గమ్యాన్ని నువ్వు చేరుపో. అలసిపోకుండానే గమ్యాన్ని నువ్వు చేరేందుకు ప్రయత్నించినప్పుడు తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావమ్మా. ఎన్ని అవమానాలు పడ్డా ఇక నుంచి నువ్వు నీ జీవితంలో సంతోషంగా హాయిగా ఉండబోతున్నావు. ఎన్నో కష్టాలు అవమానాలతో ముందుకు సాగుతున్న నువ్వు కొంచెం అలసిపోయి ఉన్నా సరే నేను నీ ముందుకు తీసుకురావడానికి, నీ గమ్యం చేర్చడానికి కదా నీ సాయిని తప్పకుండా సరే నీ బాబాని నీకు తోడుగా ఉంటాను.
నేను చెయ్యాల్సిన పనంతా కూడా చేసేస్తాను. అలసిపోయి ఉన్నాను baba, కొంచెం సేద తీర్చుకోవాలన్నా సరే నేను నీ చెయ్యందించి నీ పని నేను దగ్గరుండి చేయిస్తానమ్మా. నీ sai బిడ్డవైన నువ్వు మంచి స్థాయిలో ఉండాలనేదే నీ sai ఆరాటం. ఇంతవరకు ఎలా ఉన్నా సరే ఇకనైనా సరే ముందుకు వచ్చి మాట్లాడు. వెనకాలే చేరి ఎవ్వరికీ కనపడకుండా ఉండకుండా ముందుకు వచ్చి మాట్లాడు. నేను ఏదైనా సాధించగలను అని గట్టిగా మాట్లాడు. పోరాడు, గట్టిగా పోరాడు. అందులో మంచి గుర్తింపు తెచ్చుకో. నేను గౌరవంగా బ్రతికాను, గౌరవంగా నిలిచానని అందరి ముందు గౌరవంగా తలెత్తుకుని ఉండు. ఎప్పుడు కూడా ముఖం చిట్లించుకుని ఉండకుండా చిరునవ్వును నీ పెదాల మధ్య ఉంచుకుని అందరి మధ్య నవ్వుతూ అందరికీ కూడా సమాధానమివ్వు. ఎవ్వరికీ కూడా కోపగించుకోకుండా అందరిది కూడా చిరునవ్వుతో సమాధానంగా ఉండు. నీకు అనుకూలమైన ఆలోచనలు ఎప్పుడు కూడా చేస్తూ ఉండు బిడ్డ. అందరితో కూడా అనుకూలంగా మాట్లాడుతూ మంచిగా ఉండు. అంతేగాని బిడ్డ, అందరినీ కూడా నా వాళ్ళు అని వాళ్ళని ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మద్దు. ఎందుకంటే తల్లి, నీ ఎదుగుదలను, నీ తెలివితేటలను, నీ ఉన్నతిని చూసి చాలామంది కూడా నిన్ను అణగదొక్కేయాలని గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు బిడ్డ. నువ్వు ఎప్పుడు దొరుకుతావా అని చూస్తున్నారు. కాబట్టి తల్లి, అలాంటి వారు ఎవరో గమనించుకొని ఉండు. అందరితో కూడా ఎలా మాట్లాడాలో అలాగే మాట్లాడు. తెలివిగా ఉండు, అన్నీ గమనించుకుంటూ ఉండు. అందరూ కూడా నువ్వు పైకి రాకుండా ఉండడానికి గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు తల్లి. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. వీలైనంత వరకు వారిని నీ నుంచి దూరంగా నేను తరిమేస్తానమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నిన్ను నువ్వు వృద్ధి చేసుకోవడమే కాకుండా మరొకరిని కూడా వృద్ధి చేసి పైకి రావడానికి, మరొకరు కూడా మంచి స్థాయికి రావడానికి సహాయంగా ఉండు. మంచి మార్గంలో నడుస్తూ పది మందిని కూడా నీ మార్గంలో తీసుకువచ్చినప్పుడు నువ్వు నీ sai బిడ్డగా ప్రఖ్యాతి చెందుతావు. నీ sai బిడ్డవని చెప్పుకోవడానికి నాకు కూడా గర్వంగా ఉంటుంది కదా బిడ్డ. ఆ గుర్తింపును, గర్వాన్ని నీకు నువ్వే తెచ్చిపెట్టుకోవాలి తల్లి. ప్రతి దానికి కూడా నిర్లక్ష్యం పడకుండా ప్రతిసారి కూడా నేను ఎప్పుడు కూడా sai బిడ్డని గుర్తు చేసుకుంటూ ఉండు. నీలో ఉన్నటువంటి ధైర్యాన్ని పెంచుతూ ఉంటాను. ఈ కాలమంతా మార్చడానికి నేనున్నాను కదా తల్లి. నీకు అనుకూలంగా మారుస్తాను. నమ్మకంతో ఉండమ్మా. నీ baba ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాడు. ఎప్పుడు కూడా ఏదో పోగొట్టుకున్నానని, ఏదో ఏదో జరిగిపోతుందని, ఎవరో ఏదో అంటారని, అవమానిస్తున్నారని, అనుమానిస్తున్నారని, నిందలు వేస్తున్నారని ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ కూర్చూ ఉండకు బిడ్డ. ఎప్పుడు కూడా మంచి స్థాయిలో ఉండు. నువ్వు మంచి స్థాయిలో ఉంటే నీ నవ్వును చూసి అందరూ కూడా ఆ నవ్వును పోగొట్టడానికి నీ చుట్టూ చేరుతారు తల్లి. కాబట్టి అలాంటి వారెవ్వరికి కూడా అవకాశం ఇవ్వద్దు.
ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు. నిరంతరం కూడా నీ sai తండ్రి నమ్మి నీ sai తండ్రి నామస్మరణంతో జపిస్తూ ఉండు. ప్రతిరోజు నువ్వు ఏ పని చేస్తున్నా సరే నీ sai తండ్రి నామాన్ని తలుచుకుని చేస్తున్నట్లయితే నీ పనిలో, నీ జీవితంలో ఎప్పుడు కూడా సర్వం విజయం నీదే బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.